Audio Jungle.
లో వాల్ పోస్టర్లు వేసి మరి పాంప్లెట్ల ద్వారా, క్యాన్వర్స్ ద్వారా ఈ యొక్క కూడికలను ప్రకటన చేయటం జరగగా అనేక ప్రాంతాల నుండి నిన్నటి దినమున మరి ఈ దినమున దైవ సేవకులు ఆయా ప్రాంతముల నుండి విశ్వాసులు వచ్చి ఉన్నారు. ఈ రాత్రి మరి సంఘం తరపున మరి ఈ యొక్క కూడికల నిమిత్తం వచ్చేసినటువంటి ప్రతి దైవ సేవకులకును విశ్వాసులకును నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. సేవకులకు ఒక ముఖ్య మనవి, మరి మీలో పాటలు పాడాలని ప్రార్థన చేయాలని ఆశ ఉన్నది. ఒకవేళ మేము సమయాన్ని బట్టి మీకు సమయాన్ని ఇవ్వలేకపోయింటే దయతో మన్నించాలని వేడుకుంటూ ఉన్నాను. అదే ప్రకారము మరి గడిచిన రాత్రి మధ్యాహ్నము రెండు దినాలు వాడబడినటువంటి దైవ సేవకులు కర్నూలు పట్టణము నుండి మన మధ్యకు వచ్చారు. రాత్రి మరి మధ్యాహ్నము వారు దైవ వాక్యమును అందించి ఉన్నారు. వారిని మీకు పరిచయం చేసి ఉన్నాను. మరి రాత్రి పిడుగురాళ్ళ ప్రాంతము నుండి మరి దైవ సేవకులు పాస్టర్ వరం గారు మన మధ్యకు వచ్చారు. దేవుడు ఆయనకు అందించినటువంటి వర్తమానాన్ని చేరి వచ్చిన మనందరికీ కూడా అందించి ఉన్నారు. మరి వారి నిమిత్తము, వారి యొక్క పరిచర్య నిమిత్తము కూడా ప్రార్థన చేయాలని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అదే ప్రకారము సుదూర ప్రాంతము నెల్లూరు పట్టణము నుండి మరి ఆర్కెస్ట్రా సౌండ్ సిస్టము దానికి బృందముగా నడిపించున్నటువంటి నాయకుడు కృప, మరి ఫోన్ చేసి కృప ఫలాని తారీఖులు మరి మీటింగ్స్ ఉన్నాయి, మీరు రావాలి అంటే సంతోషంతో ఒప్పుకొని గత రాత్రి మన మధ్యకు వచ్చి గత రాత్రి మరి మధ్యాహ్న కాలము తిరిగి రాత్రి మనందరితో కూడా కలిసి మరి దేవుని నామాన్ని మరి ఘనపరిచారు, ఆరాధించారు. మరి వాస్తవం ఏంటంటే కృప అంటే ఎవరు అనుకోవద్దు, ఆయన ఒక దైవ సేవకుని కుమారుడే. ఈ బృందంలో ఉండే వాళ్ళు పాస్టర్ల కొడుకులు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. అయినా వారు ఏ పని చేసినా దేవుని నామమహిమార్థమై వారు చేస్తున్నారు. కనుక నిజముగా ఈ రెండు దినాలు ఓపికతో మనతో కూడా కలిసి వారు దేవుని నామాన్ని మహిమపరిచినందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. వారి కొరకు ఈ యొక్క సేవా పరిచర్యలో ఇంకా వారు అనేక ప్రాంతంలో మరి యొక్క సౌండ్ సిస్టమ్ ద్వారా దేవుణ్ణి మహిమపరచులాగిన ప్రార్థన చేయండి. అదే ప్రకారము మరి ఈ యొక్క స్టూడియో నెల్లూరు మనకు ఈ యొక్క హెన్రీ ఆమోస్ గారు పరిచయమే. ఎందుకంటే దరిదాపు మూడు సంవత్సరాల నుంచి మన మధ్యకు వచ్చి ఈ యొక్క వీడియోలు ఫొటోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి వారి కొరకు కూడా ప్రార్థించండి. ఈ రెండు దినాలు మనతో కూడా కలిసి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచినందుకు దేవుడు వారిని కూడా మరి బహుగా ఫలించులాగున ప్రార్థన చేయండి. వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి విశేషముగా ప్రాముఖ్యముగా నిన్న ఈరోజు నెల్లూరు పట్టణం నుండి మన మధ్యకు వచ్చి మరి సభాధ్యక్షులుగా ఉండి ఇంతవరకు మీ మీ అందరికీ సమయాన్నిచ్చి మరి మీ అందరికీ మరి దేవునిలో నడిపించినటువంటి దైవ సేవకులు మరి చేంతాడు సురేష్ బాబు గారికి నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న విన్నపము ఆయన తరపున, ఒకవేళ మీకు ఎవరికైనా ఇంకా ఏదైనా పాటకు సమయము ప్రార్థనకు సమయం ఇక ఉండి ఆయన మీద మీకు ఏదైనా మనసు అనేది నాకు ఇవ్వలేదని ఉంటే దయతో నన్ను మన్నించండి. ఎందుకంటే ఆయన తప్పు కాదు, అది సమయాన్ని నేను చెప్తా ఉన్నా. అన్న సమయాన్ని చూసి స్థానికులు నాపి మరి బయట నుంచి వచ్చిన వారికి సమయాన్ని ఇవ్వమని నా గైడెన్స్లో నడిచాడు కాబట్టి ఆయన మీద మీకు ఎవరికి కూడా బాధాకరమైన మనసు వద్దు. అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మరి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం. మరి ముందుగా ఈ ఈ యొక్క వాక్యానికి లేసేటప్పుడు లాస్ట్గా మా యవనస్తులు యూత్ అంతా కూడా మరి ఒక చక్కని పాట పాడారు, మీరు అందరూ చూసి ఉన్నారు. ఈ కూడికలు ప్రతి సంవత్సరము ఆగస్టు నెల ఇదే తారీఖుల్లో జరిపించబడతాయి. కారణం ఏంటంటే ఈ కూడికలకు పునాది ఎవరంటే ఆయా ప్రాంతాలు పనులకు వెళ్ళినటువంటి పిల్లలు సంవత్సరం అంతా ముగించుకొని వచ్చి దీనికి పునాది వేసి దేవుడు మమ్మల్ని సంవత్సరం అంతా కాపాడాడు కనుక ఈ రెండు దినాలు మనం మీటింగులు పెట్టాలని వాళ్ళే దీనికి పునాది వేశారు. పునాది వేసింది వాళ్ళే, పనులు చేసేది వాళ్ళే, అన్ని కార్యక్రమాలు జరిగించేది కూడా వాళ్ళే. పోయిన సంవత్సరం నేను ఒక మాట అన్నాను, మరి మా పిల్లలు, మా పాలెంలో ఉన్న సంఘస్థులు, పెద్దలు అందరూ కూడా దీనికి సహకరించారు, వారే అన్ని విషయాల్లో ముందున్నారంటే ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టాడు, నువ్వు ఇలా చెప్పావు అలా చెప్పావు అని. కాబట్టి వీటికి కర్త కర్మ క్రియ అన్నీ కనబడనటువంటి ఆత్మస్వరూపి అయిన దేవుడైతే నడిపించేవాడు, మన కంటికి కనపడేవారు మరి యొక్క మరి నా వెనక ఉన్నటువంటి బిడ్డలందరూ. కాబట్టి మా సంఘం కొరకు, సంఘములో ఉన్న కుటుంబాల కొరకు మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ క్షేమముగా తీసుకుని వచ్చాడు. మీకందరి కొరకు ప్రేమతో మరి విందు ఏర్పాటు చేయబడింది. తొందరపడవద్దు. అందరూ కూడా చక్కగా భోజనం చేసి క్షేమముగా తిరిగి మీ మీ గృహాలకు వెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసి కూడికను ముగించుకుందాం. స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి కలిగిన దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, ఈ రాత్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. తండ్రి, సంఘమంతయు బిడలమంతయు నాయన ప్రార్థించి ఆశించి నిరీక్షించిన రీతిగా ఈ రెండు దినాలు నాయనా నీ ఆత్మ సన్నిధి నుంచి, నీ పరిశుద్ధాత్మ సంచారము నుంచి రెండు దినములు జయకరముగా జరిగించినందుకు నీకు స్తోత్రములయ్యా. మంచి దేవుడివి నాయన, ప్రేమ కలిగిన దేవుడివి నాయన, నీ ఎడల భయభక్తులు కలిగి ఎవరైతే ప్రార్థిస్తారో వారి ప్రార్థనను నీవు ఆలకించు దేవుడు అయి ఉన్నావు నాయనా. తండ్రి నీకే స్తోత్రములు. ఈ రాత్రి వేళలో తండ్రి చేరివచ్చిన విశ్వాసులు, చేరివచ్చిన దైవ సేవకులు ఒక్కొక్కరి కొరకునైనా నీ దాసునిగా ప్రార్థిస్తూ ఉన్నానైనా ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. నైనా వారి వారి ప్రాంతాల నుండి క్షేమముగా మా మధ్యకు మీరు నడిపించారయ్యా. ప్రార్థించారు, పాటలు పాడారు, నీ నామమును మహిమపరిచి ఉన్నారయ్యా. నీ ప్రియ బిడ్డలను, వారి సంఘాలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. నీ ప్రియ బిడ్డలు ప్రేమ విందులో పాలు పంపులు పొంది ఏ రీతిగా అయితే వచ్చి ఉన్నారో ఆ రీతిగా క్షేమముగానైనా వారి ప్రాంతాలకు మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవానికి స్తోత్రములైన ఈ రెండు దినములు సభాధ్యక్షులుగున్న మా ప్రియులు తోటి సహదాసులైన సురేష్ బాబు గారిని మీరు దర్శించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. దేవా, నీ పనిలో పాలు పంపులు పొంది ఉంటుండగా నీ దాసునికి కావలసిన నీ దీవెన ఆశీర్వాదములు, నీ కృపా దీవెనలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆర్కెస్ట్రా ప్రభాదిగ తండ్రి, స్టూడియో నైనా సౌండ్ సిస్టమును తండ్రి ఈ రెండు దినములు మాతో కలిసిన మా యవ్వన బిడ్డలందరినీ నీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. స్థానిక సంఘము నాయన. దేవా, ఈ పనులలో యవన బిడ్డలైతేనేమి, స్త్రీలైతేనేమి, పురుషులైతేనేమి, చిన్న బిడ్డలైతేనేమి, చక్కగా ప్రతి ఒక్కరూ సహకరించినైనా నీ పనిలో ముందుకు ఉన్నారు. అట్టి బిడ్డలందరినీ యేసుక్రీస్తు నామములో మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను నైనా. ఈ రా ఈ రాత్రి వేళలో తండ్రి నైనా చేరి వచ్చిన ప్రతి బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా నీ ప్రత్యేకమైన కృపా దీవెనలు నుంచండి నాయన. ఈ రెండు దినములు వాడబడిన దైవ సేవకుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తుండగా వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి గుప్పిలు విప్పి ఈ పని నిమిత్తము నాయన తండ్రి కానుకలు వేసిన ప్రతి బిడ్డలను మీరు బలపరచండి. వారికి రెట్టింపు దీవెన ఆశీర్వాదములు మీరు అనుగ్రహించండి. ఈ రాత్రి ఈ యొక్క కూడికలను ఇంతటితో ముగించుకొని మేము తిరిగి బయలుదేరుతుండగా నాయన నీ చిత్తమైతే మరి ఒక సంవత్సరము మేమందరము కలుసుకొనున్నట్లు తగిన నీ ప్రత్యేకమైన కృప దీవెనలు మీరు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడును అత్యంత త్వరలో మధ్యాకాశములోనికి వాక్యపు వధువు కొరకు రాబోతున్నటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, ఆయన అనుగ్రహించు శాంతి సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును చేరివచ్చినటువంటి ప్రతి బిడ్డలకును ఆయన రాకడ పర్యంతరము సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలమ్మా.